దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు అప్పుల పాలు అవుతా ఉన్నాడు. దీనికి ప్రధానంగా రైతు గిట్టుబాటు ధర లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్పక తప్పట్లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఎన్నికల సభల్లోనూ ఎన్నికల ప్రణాళికల్లోనూ ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని ప్రకటించాడు. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నుంచి యాభై శాతం మందికి రుణమాఫీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం అనేక షరతులు. అందుకని ఈరోజు రాజకీయాలకు అతీతంగా, జెండాలకు అతీతంగా రైతు జెండానే ప్రధానంగా చేసుకొని ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడో హామీని అమలు చేయాలని, రెండు లక్షల రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా ఈరోజు మాఫీ చేయాలని ఉద్దేశంతో ఇరవై నాలుగవ తేదీ ఈ నెల ఆర్మూరు ఏదైతే సమావేశం జరగబోతా ఉంది, ఆ సమావేశాన్ని ఖచ్చితంగా రైతుకు కుటుంబానికి ఇద్దరు చొప్పున హాజరయ్యి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలి. సాయి గార్డెన్స్లో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి జేఏసీగా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.